చారిత్రక కట్టడాలు మరియు వారి నిర్మాతలు. ప్రాచీన కాలం. పాటలీపుత్రం నిర్మాత అజాతశత్రువు. సుదర్శన్ తటాకం గుజరాత్లో ఉంది, నిర్మించిన వారు చంద్రగుప్త మౌర్యుడు. సాంచీ స్తూపం, బార్హుత్ స్తూపాలు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. సారనాథ్ స్తూపం వారణాసి, నిర్మించిన వారు అశోకుడు. నాగార్జున విశ్వవిద్యాలయం నిర్మాత ఆచార్య నాగార్జున. మెహరౌలి ఉక్కు స్తంభం న్యూఢిల్లీ, నిర్మాత రెండో చంద్రగుప్తుడు. దక్షిణ భారత రాజవంశాలు. రాతి రథాలు, పంచపాండవ రథాలు, నిర్మాత మొదటి నరసింహవర్మ, పల్లవులు. నెక్స్ట్ గోమటేశ్వర విగ్రహం శ్రవణ బెళగొళలో ఉంది, కర్ణాటక, నిర్మాత రాచమల్లు మంత్రి చాముండరాయులు, చాళుక్యులు అనమాట. తంజావూరు బృహదీశ్వరాలయం నిర్మాత మొదటి రాజరాజు, చోళులు. ఎల్లోరా కైలాస గుహలు, సో నిర్మాత మొదటి కృష్ణుడు, కృష్ణ వన్, రాష్ట్రకూటులు అనమాట. గంగైకొండ చోళపురం నిర్మాత మొదటి రాజేంద్ర చోళుడు. హన్మకొండ వేయి స్తంభాల గుడి నిర్మాత రుద్రదేవుడు, కాకతీయులు. రామప్ప గుడి పాలంపేట నిర్మాత రేచర్ల రుద్రుడు, కాకతీయులు. నెక్స్ట్ మధ్యయుగ కాలం. ఇబాదత్ ఖానా ఫతేపూర్ సిక్రీ, బులంద్ దర్వాజా, ఆగ్రా కోట, పంచమహల్, రాణి జోధాబాయి భవనం, ఇవన్నీ ఎవరు కట్టించారు? అక్బర్. నెమల సింహాసనం షాజహాన్. తాజ్మహల్, ఎర్రకోట, జామా మస్జిద్. నెక్స్ట్ ససారాం షేర్షా సమాధి, ఢిల్లీ పురాణా కిలా, అంటే పాత కోట అనమాట, నిర్మాత షేర్షా సూరి. గుల్బర్గా మసీదు నిర్మాత బహమనీ రాజవంశం ఫిరోజ్ షా. చార్మినార్ నిర్మాత మహమ్మద్ కులీ కుతుబ్ షా. నెక్స్ట్ దేవాలయ కళావైభవం. బేలూరు, హలేబీడు దేవాలయాలు సో కర్ణాటకలో ఉన్నాయి, నిర్మాత హోయసాలులు. శ్రీరంగం, చిదంబరం, రామేశ్వరం ఇవన్నీ పాండ్యులు నిర్మించారు. సో పీడిఎఫ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.